కొన్నాళ్ల పాటు ఒకే ఇంట్లో అద్దెకుంటే ఆ ఇంటి ఓనర్తో అనుబంధం ఏర్పడుతుంది. అయితే ఆ అనుబంధం విలువైన బహుమతులు ఇచ్చిపుచ్చుకునేంత గొప్ప బంధం అని చెప్పలేం. కానీ బెంగళూరులో అదే జరిగింది. తన ఇంట్లో రెండేళ్ల పాటు అద్దెకుండి వెళ్లిపోతున్న వ్యక్తికి వెండి కడియం బహుమతిగా ఇచ్చారు ఓనర్. ఈ విషయాన్ని స్వయంగా ఆ బహుమతి స్వీకరించిన వ్యక్తి సోషల్ మీడియా వేదికగా వెల్లడించాడు. ఇల్లు ఖాళీ చేస్తున్న తనకు తన ఇంటి యజమాని వెండి బ్రేస్లెట్ బహుమతిగా ఇచ్చారని, ఆయన గొప్ప మనసున్న మనిషిని రెడ్డిట్లో సదరు టెనెంట్ తన అనుభవాన్ని షేర్ చేశాడు. అద్దె ఇంటి నుంచి బయటకు వెళుతున్నప్పుడు ఇంటి యజమాని తనకు ప్రేమపూర్వక వీడ్కోలు పలికారని రాసుకొచ్చాడు. సాధారణంగా బెంగళూరులో ఇంటి యజమానులు తాము తీసుకున్న రెంట్ డిపాజిట్ కూడా తిరిగి ఇవ్వరని, ఖాళీ చేసి వెళ్లే సమయంలో ఇల్లంతా పాడు చేశారని మాట్లాడుతుంటారని, కానీ తన ఓనర్ అందుకు భిన్నంగా గొప్ప వీడ్కోలు బహుమతి ఇచ్చారని తెలిపాడు. తాను ఆ ఇంట్లో రెండు సంవత్సరాలు ఉన్నానని, ఆ ఇంటి ఓనర్ తనను సొంత కొడుకులా చూసుకున్నారని కితాబిచ్చాడు. తనకు వీడ్కోలు బహుమతిగా వెండి బ్రేస్లెట్ ఇవ్వడం తన సంతోషాన్ని రెట్టింపు చేసిందని తెలిపాడు. అద్దెకున్నవారు ఖాళీ చేస్తామని చెప్పిన మరుక్షణం నుంచే ఎవరు అద్దెకు వస్తారా అని ఎదురుచూసే ఈ రోజుల్లో ఇలాంటి ఓనర్ ఉండటం నిజంగా గొప్ప విషయమే అని నెటిజన్లు అంటున్నారు.